Audio Jungle.
ఆరు గుర్తుకే గెలిపిద్దాం, గెలిపిద్దాం. హుస్నాబాద్ నియోజకవర్గ అన్నదమ్ములకు, అక్కాచెల్లెలకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. రేపు అనగా పదో తారీఖు ఉదయం ఎనిమిదిన్నరకు గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గౌరవనీయులు వినోద్ కుమార్ గారు హుస్నాబాద్ అంబేద్కర్ విగ్రహం దగ్గర రేపు కార్నర్ మీటింగ్ జరగబోతున్నది. కాబట్టి హుస్నాబాద్ పట్టణము, అదేవిధంగా హుస్నాబాద్ మండలం నుంచి వెళ్ళి చాలా పెద్ద సంఖ్యలో ప్రజలందరూ కూడా రావాలని చెప్పి కోరడం జరుగుతున్నది. ఇదే కాకుండా నియోజకవర్గ స్థాయిలో ఉన్న నాయకులందరూ కూడా, బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, ఇప్పుడున్న ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మాజీ జెడ్పీటీసీలు, ప్రతి గ్రామ అధ్యక్షులు, అనుబంధ సంస్థ అధ్యక్షులు, అదేవిధంగా గతంలో రైతు సమన్వయ సమితిలో ఉన్న మండల, జిల్లా, అదేవిధంగా గ్రామ బాధ్యులందరూ కూడా ఈ యొక్క మీటింగ్కి రావాలని చెప్పి కోరడం జరుగుతున్నది. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికలు పదమూడో తారీఖు జరగబోతున్నది. కేవలం రేపు ఎల్లుండి రెండు రోజులు మాత్రమే మన ప్రచారం కొనసాగుతుంది. అదేవిధంగా హుస్నాబాద్ నియోజకవర్గం లోపల మరి మనం ఎదుర్కొనేది ఒక మంత్రిని కాబట్టి చాలా గట్టిగా బలంగా మనందరం కూడా మరి ఈ కార్యక్రమంలో పాలు పాల్పంచుకొని మరి చాలా గొప్పగా బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ జరిగింది. వినోద్ కుమార్ గారి గెలుపు ఖాయము. రేపు హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా ముందంజగా ఉండి మరి అధిక మెజారిటీ ఇచ్చే పార్టీ కూడా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు అని చెప్పి అనే విధంగా మనం రేపు మీటింగ్లో చూపించాలని చెప్పి మన శ్రేణులందరూ కూడా కోరుకుంటూ, మరి మీరందరూ కూడా తప్పకుండా రేపు పదో తారీఖు ఎనిమిదిన్నరకు main road Hanamkonda Siddipet main road మీద అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గర మీరందరూ ఉండాలని చెప్పి మరి ఈ యొక్క కార్నర్ మీటింగ్ జయప్రదం చేయాలని చెప్పి కూడా కోరుకుంటూ జై తెలంగాణ. అందుకని రేపు ఇంకో స్టేట్మెంట్ ఇస్తాం.
నమస్తే.